హాయ్ హలో అండి. మనము ఆచార్య సద్బోధన చెప్పుకుందాము. దుఃఖానికి మూలం స్వార్థమే. విపరీతమైన కోరికలు, ఆశలు, వికారాలు మనిషిని మృగంగా మార్చి స్వార్థమైన అగ్నిలో దగ్ధం చేస్తుంది. ప్రేమ, ఔదార్యం, సహనం నిస్వార్థాన్ని వృద్ధి చేస్తాయి. ఇంద్రియ సంయమనం పారమార్థిక చింతనకు పాదు చేస్తుంది. సత్సాంగత్యం ఆత్మజ్ఞాన ప్రాప్తికి దోహదం చేస్తుంది. సత్కర్మలతో హృదయాన్ని, శరీరాన్ని పునీతం చేసుకోవాలి. సృష్టి అందలి ప్రతి అణువులో దైవాన్ని చూసే దృష్టిని అలవర్చుకోవాలి. ప్రకృతి నుండి పాఠాలు నేర్చుకోవాలి. చెట్టు, చెరువు, గోవు, నదులు మొదలైనవి పరుల కోసమే జీవిస్తున్నాయి. వాటిలో ఇసుమంతయు స్వార్థము లేదు. మనస్సు, బుద్ధి, వాక్కు లాంటి అనంతమైన శక్తి సామర్థ్యాలను భగవంతుడు మనకు వరాలుగా నొసగాడు. అలాంటి మానవులమైన మనలో ఎంత నిస్వార్థమైన కార్యాచరణ ఉండాలి. ఉడత, జటాయువు వంటి ప్రాణులు సైతం రామునికి మహోపకారం చేస్తే ప్ర ప్రతిగా రాముడు చేసే ధర్మవర్తనం మనకు తెలియనిదా? ఈ నిస్వార్థ గుణం పశుపక్షాదుల నుండి నేర్చుకోవాల్సిన దౌర్భాగ్య స్థితి మనిషికి దాపరించిందంటే మానవ జాతి భవిత రేపు ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహిస్తే మనిషి ఎంత స్వార్థపరుడిగా మారిపోతున్నాడో అవగతమవుతుంది. అవయవదానం, రక్తదానం, వస్త్రదానం, అన్నదానం వంటి దాన గుణాలు అలవర్చుకుంటూ మన పిల్లలకు చిన్ననాటి నుండే పరులకు ఉపకారం చేసే సంస్కార భావాన్ని నేర్పించాలి. పరులకు మేలు చేస్తే అది పుణ్యం, అపకారం చేస్తే అది పాపం. పరులకు మేలు చేయడం దేవుడెరుగు, కానీ అపకారం మాత్రం తలపెట్టవద్దు. సొంత లాభం కొంత మానకు పొరుగువాడికి తోడుపడబోయ్ అన్న గురజాడ గారి సందేశం మనకు వెలుగుమేడ అని గ్రహించగలిగితే అన్ని అనర్థాలకు మూలమైన స్వార్థాన్ని తరిమి కొట్టగలం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. వీడియో నచ్చితే లైక్ చేయండి. శుభ.